Welcome to Nalla news channel. నష్టపోయిన పంట పొలాలు, మామిడి తోటలను సందర్శించిన ప్రభుత్వ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య. అకాల వర్షానికి తుర్కపల్లి మండలంలో అతలకుతలమైన వ్యవసాయ పంటలను, మామిడి తోటలను శుక్రవారం రోజు ఉదయం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య సందర్శించారు. ఈ అకాల వర్షం వల్ల వ్యవసాయ పంటలు దెబ్బతిన్నాయి. వడ్లు, మామిడి తోటలో మామిడికాయలు నేలరాలాయి. దీంతో ఆ రైతులను ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య ఓదార్చారు. వారి పంట పొలాలను, మామిడి తోటలో కలయ తిరుగుతూ సందర్శించి ప్రభుత్వం వైపున తాను అండగా ఉంటామని ధీమా అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య కలెక్టర్ హనుమంతరావుకి చరవాణి ద్వారా రైతుల ఆవేదనను తెలిపారు. నష్టపోయిన వివరాలు సేకరించి నష్టపరిహారం అందించాలని తెలిపారు. ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య మాట్లాడుతూ గురువారం కురిసిన వర్షాలకు తుర్కపల్లి మండలంలో భారీగా నష్టం వాటిల్లిందని తెలిపారు. దయ్యంబండ, తుర్కపల్లి, మంచిరోని, మామిళ్లు గ్రామాల్లో పంట పొలాలు, మామిడి తోటల్లో తీవ్ర నష్టం జరగడం బాధాకరమన్నారు. కలెక్టర్కి సంబంధించిన అధికారులు నష్టపోయిన పంటను అంచనా వేసి అధికారులు ప్రభుత్వానికి రిపోర్టు అందించాలని తెలిపారు. ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్లి నష్టపోయిన రైతులకు నష్టపరిహారాన్ని అందించే విధంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు.
మొత్తం ఏం లేకుండా
మొత్తం పొరకైంది, ఏం లేకుండా
అందరు ఇట్లనే మొత్తం ఇట్లనే.
ఈ పంట మొత్తం ఇత్తలేదు.
ఇట్లనే సార్, మొత్తం ఒక ఎత్తు లేదు. ఈ ఏరియా మొత్తం అడగాలి.
అంత కౌలుకేనా 40 ఎకరాలు మీరు?
మొత్తం కౌలుకే సార్, అంతా పాలుకు కౌలు చేస్తాం.
కౌలు
ఏం లేదు, ఏడ చూసినా ఒక్క ఇత్తలేదు. మా పిల్లలే.
అదే మీదే చెప్పిన.
ఈ పాట ఏంది, ఆ ఏరియా పాట రాబడి పడేది అంతకు
ఇప్పుడు మైపాల్ అన్నది
ఏం లేదు, మొత్తం పోయింది.
కూడా 8 ఎకరాలు ఉంది.
మొత్తం ఏం లేకుండా.
అన్న రైతులు రండి జర పక్కకు, కొద్దిగా రైతులు రండి అన్న.
ఇంకా
అక్క జరగక్క.
ఈ పెద్ద సైజులో నక్కారా?
అన్న అన్న మళ్ళీ.
ఇక్కడ వస్తే పీసులు కట్టలే కదా సార్, లేతగా ఉన్నాయి. పీసులు కడితే కొంత పని చేస్తుంది.
వరి కూడా డ్యామేజ్ అయిందా?
వరి 100% పోయింది. వరి ఏం లేదు, మొత్తం పోయింది. ఒక్క వంటి తీరలేదు.
అంటే కింది కొమ్మలన్నీ కొట్టేసినామా? బాగా మెయింటైన్ చేసినాం. Morning morning. ఈ 8 మండలాల బాగానే ఉంది కానీ తుర్కపల్లి, మన తుర్కపల్లి హెడ్ క్వార్టర్ పక్కకు యాకూబ్ తోట అని 10 ఎకరాల తోట మొత్తం పొల్లు పొల్లైపోయింది, ఒక్క కాయ లేకుండా అయింది తోట. ఇక్కడ రాళ్ళు కూడా విపరీతంగా, మరి ఎందుకో ఈ 5-6 తండాల మీద బాగా పడ్డది వర్షం, అంటే రాళ్ళ వర్షం పడ్డది.
గుడిసెలు మొత్తం పోయినాయి సార్, దులిపినట్టు అయింది.
ఒక నిమిషం, ఒక నిమిషం, సార్తో మాట్లాడు.
ఒక 4-5 గ్రామాలు ఎఫెక్ట్ అయింది. కొంచెం మాట్లాడేది కొంచెం అంచనా అయిపోయాలి, ఎందుకంటే ఎక్కువ రైతులు ఏం లేరు కానీ వీళ్ళకి ఏమన్నా మొత్తం టోటల్ 90% డ్యామేజ్ అయింది. కొంచెం మరి ఎవరికి చెప్తారో, ఆడియో చెప్తారా? ఇక్కడ తహసీల్దార్ కూడా వచ్చిండ్రు, ఎండి వచ్చిండ్రు. కొంచెం చెప్పి మందితో మాట్లాడిన కొంచెం నష్టపరిహారం అవుతామన్నా.
వరి వరి వరిసె.
వర్షం బాగా పోయింది సార్.
ఈ వరి కూడా కొంచెం అంచనా వేయించి మామిడి వరి రెండు రైతులకు ఏదైనా కొంచెం న్యాయం చేద్దాం. ఓకే ఓకే కలెక్టర్ గారు, thank you thank you. నిన్న కురిసినటువంటి అకాల వర్షాలకు ఆలయ నియోజకవర్గం తుర్కపల్లి మండలంలోని దయ్యమండ తండ, తుర్కపల్లి, మంచిరోడ్ మామిళ్ళు ఒక 4-5 గ్రామాలు మామిడి తోటలు పూర్తిగా ధ్వంసమైనాయి. అదేవిధంగా వరి కూడా పూర్తిగా ధ్వంసమైపోయింది. దాన్ని ఇప్పుడే గౌరవ కలెక్టర్ గారికి, అదేవిధంగా ఇక్కడ హార్టికల్చర్, అగ్రికల్చర్ వాళ్ళకు కూడా చెప్పి ఆ పంటను అంచనా వేసి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి తప్పకుండా రైతులకు న్యాయం చేస్తామని చెప్పి మాటిస్తూ, రైతులు ఎవరు అధైర్యపడద్దు. ముఖ్యంగా ఈ అకాల వర్షాలకు వడ్లతో సహా మామిడి తోట పూర్తిగా ధ్వంసమైనాయి. దానికి ఎక్కడికక్కడ అంచనేసి అధికారులతోటి ప్రభుత్వం దృష్టి తీసుకుపోయి వాళ్ళకి నష్టపరిహారం అందిస్తామని తెలియజేస్తూ, ఈ వడగళ్ల వాన ఆలేరు నియోజకవర్గం 8 మండలాల్లో ఒక తుర్కపల్లిని మరి ఒక 4-5 గ్రామాల్లో ఎఫెక్ట్ అయింది. అంతటా చల్లటి వాన పడ్డా కానీ ఈ 4-5 గ్రామాల్లో రాళ్ళు పెద్దగా పడడంతో ఎక్కువ తోటలు, అదేవిధంగా వర్షం డ్యామేజ్ కావడం జరిగింది. తప్పకుండా ఇది ప్రభుత్వం దృష్టి తీసుకుపోయి పెద్దలతో మాట్లాడి ఈ రైతులకు నష్టపరిహారం చేస్తామని చెప్పి మాటిస్తున్నాం.